అది ఒక్కటే చాలు.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ కావాలనుకుంటున్నారు మీరు?
జగనే.
ఎందుకు పెద్ద జగన్?
జగన్ మాకు అన్ని సౌకర్యాలు చేస్తున్నాడు.
ఏం చేస్తున్నారు మీ ఇంట్లో?
ఏం చేస్తున్నాడంటే మాకు ముసలి డబ్బులు ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, పద్దెనిమిది వస్తున్నాయి, అమ్మ ఒడి. ఇంతకాడికి ఏం కావాలండి?
ఇవన్నీ మేము చేస్తాం, మా ఓట్లు ఏంటి అంటున్నారు కదా చంద్రబాబు గారు.
ఏమో
ఎందుకు వేయరు అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే మాకేం చేశారు ఇద్దరికి? నలభై సంవత్సరాలు తెలుగుదేశం ఉంది కానీ మాకేమైనా చేశారా?
ఇప్పుడు ఏంటి మేము చేస్తామంటున్నారుగా.
ఇప్పుడంటే ఎవడు నమ్ముతాడు?
చేసేవాడు నెయ్యిపోతే వాడు ఎట్లా చేస్తాడు?
ఎట్లా నమ్ముతావా?
మరి అభివృద్ధి చేస్తున్నారా?
యాడికి జగన్కా? జగన్ మాక
అభివృద్ధి మీ ఊర్లో రోడ్లు కానీ అన్ని బాగున్నాయా?
రోడ్డు వేసాడు, అన్ని వస్తుంది.
మీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
మూడు వేలు వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో
అప్పుడు రెండేళ్ళే కదా.
మరి మీ పింఛన్ వాళ్ళు తెచ్చిస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
మా ఇంటికి తెచ్చేస్తారు.
ఎన్నింటికి?
ఐదు గంటలకే
ఉదయం. ఎవరు?
మా వాళ్ళ వాలంటీరు.
వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా? మరి సచివాలయంలో పనులు
అన్ని కూడా చేస్తా,
మీకు బియ్యం కానీ రేషన్ కానీ సీఎం ఎవరు కలవాలి?
ఏం కొరవలేదు. జగన్ కలవాల.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగా చేస్తుంది కాబట్టి మాకు జగనే కావాలి.
అభివృద్ధి ఏం చేయట్లా జగన్, ఓన్లీ పథకాలు వేస్తున్నారు అంటున్నారు.
ఇదే
మరి
పథకాలు అంటే సచివాలయాలు, మామూలుగా అమ్మ ఒడి, ఆ పింఛన్లు ఎన్ని ఎంత అభివృద్ధి చేశాడు, పిల్లకాయల చదువులు కానీ స్కూళ్ళు కానీ ఆయన తప్ప ఇంకెవరు చేశారు సార్?
మాకు కూడా ఈసారి ఒకటేయండి మేము చేస్తాము అంటున్నారు కదా చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు మాటలు ఈయన మేము మోసపోయాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వచ్చారు కదా, మరి
పవన్ కళ్యాణ్ చేయడు, చంద్రబాబు చేయడు,
ఆయన ఈసారి నేను ఉంటాను నేను చేస్తా అంటున్నాడు కదా.
జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఎవరు చేయలేరు సార్. ఆయనే చెయ్యి, ఆయనే రావాలా, ఆయనే చెయ్యాలమ్మా
మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు గెలవాలి?
ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి ఉన్నాడు ఇంతకుముందు. ఇప్పుడు ఆయన ఎందు ఎందువల్ల ఏమో కారణం మాకు తెలియటం లేదు. ఆయన వస్తాడో లేకపోతే మన ముర్రా సోదరుని ఇన్ఛార్జిగా వేశారు అతను
మరి సీఎం?
సీఎం జగన్మోహన్ రెడ్డి.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
రమణారెడ్డి దోర్శల.
ఈసారి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు అధికారంలోకి?
వైఎస్ఆర్ పార్టీ రావాలనుకుంటున్నాం.
ఎందుకు బాబాయ్ వైఎస్ఆర్సీపీ అంటే?
ఎందుకంటే ఆయన మాట మాట నిలబడే వ్యక్తి, మాట చెప్తే తప్పుడు, అందువల్ల ఆయన రావాలనుకుంటున్నాను మేము.
అంటే ఏమి ఇచ్చారు మాట, ఏం చేశారు?
ఏమంటే ఫస్ట్ ఓదార్పు యాత్ర చేస్తున్నాడు. సోనియా గాంధీ ఆపాలన్నా కూడా ఆగకుండా మా అబ్బాయి చనిపోతే మా ఇంటికి వచ్చి ఓదార్పు యాత్ర అనుకున్న ప్రకారం చేసి మమ్మల్ని ఆదరించాడు. ఈ ఆటికి ఆయన బాటలోనే మేము నడుస్తున్నాం.
చేశారా జగన్ గారు చెప్పింది?
చేశారు,
మరి మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
మరి ఈసారి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
వైఎస్ఆర్ పార్టీ రావాలనుకుంటున్నాం.
అంటే బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు కలిసి వస్తున్నారు.
ఇంకిద్దరు
మాకు ఈసారి ఓటేయండి మేము చేస్తామంటున్నారు. మరి
ఇంకిద్దరు కలిసినా చంద్రబాబు లేకపోతే మనం చెప్పలేము. చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఆ పార్టీలో అతను చెప్పిన మాట ఒక్కటి చేయడు. పోయినసారి ఎన్నో హామీలు ఇచ్చాడు, ఇది ఇవ్వాల చేయలే. అందువల్ల ఇతను చెప్పింది చేశాడు కాబట్టి ఇతను వస్తాడు, ఈయన గ్యారంటీ.
పథకాలు ఒక్కటే ఇస్తున్నారు, మేము అభివృద్ధి చేయట్లేదు వాళ్ళు, మేము చేస్తామంటున్నారు వాళ్ళు.
వాళ్ళు ఏం చేశారు ఇదివరకు అభివృద్ధి చేయను అంతే ఈసారి కూడా చేసేది అభివృద్ధి అని ఒక రామాయపట్నం పోర్టు చూస్తే అసలు ఈ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి ఆన్నే ఉంది.
ఎలుగొండ బ్యాజ్.
ఎలుగోళ్ళ ప్రాజెక్ట్ ఒకటి అది ఓపెన్ అయిపోయింది, అది మొన్న కూడా శంకుస్థాపన చేశారు. ఇంకా సచివాలయ కానీ రైతు భరోసా కానీ అసలు ఏం ఆగటం వల్ల అన్నీ చెప్పి చెప్పినట్టు వచ్చేస్తుంది.
మా నమ్మకమే నువ్వు జగన్ అంటున్నారు. జగన్ అంటే ఎందుకు మీకు అంత నమ్మకం?
ఆయన చెప్పిన మాట చేశాడు కాబట్టి నమ్మకం.
జగన్ కి ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు?
జగన్ ఓటు కంటే ఆయన చేసిన అభివృద్ధి పనులకి, ఆయన సంక్షేమ పథకాలకి ఆయన వస్తే మళ్ళీ మనకి సుభిక్షంగా ఉంటుందని ఆ ఆలోచనతో వేయాలనుకుంటున్నాను.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
మా ఆయన ఆదేశాలు ఇచ్చాడు బుర్రా మధుసూదన్ గారికి, ఆయన గెలుస్తాడు, ఆయన వస్తాడు.
మరి సీఎం
జగన్మోహన్ రెడ్డి.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ పార్టీ.
ఎందుకు వైఎస్ఆర్సీపీ అంటే ఏం చెప్తారు?
ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు రావాలంటే, ఆ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజలందరికీ దగ్గరయ్యి ఒక ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఒక మళ్ళీ రైతులకి తొమ్మిది గంటల ఉచిత కరెంటు కానీ ఎన్నో అద్భుతమైన పథకాలు చేపట్టి పేద ప్రజలకు దగ్గరయ్యి రెండు వేల నాలుగులో గెలిచారు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో గెలిచి అకారణంగా చనిపోవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి అలాగే సంక్షేమ పథకాలు చేప చేపట్టడానికి వాళ్ళ కొడుకు గారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ పాదయాత్ర చేపట్టి ఆ రెండు వేల పద్నాలుగులో ఆ పాదయాత్ర చేపట్టిన తర్వాత ఆ ప్రజలు చేరువయ్యి రెండు వేల పద్నాలుగులో అనుకోని విధంగా ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు అదే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో విప విపరీతమైన ప్రజల ఆదరణతోటి పాదయాత్ర చేపట్టి అఖండ మెజారిటీతో నూట డెబ్బై స్థానాలకు నూట యాభై స్థానాలు గెలిచి ఆ ప్రజలు చేరువయ్యి సంక్షేమ పథకాలైనటువంటి వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి, మళ్ళీ ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్ కానీ వాళ్ళ ఆయన ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు చేపట్టాడో అలాగే అదే విధంగా ఈయన కూడా ఆ ప్రజలకి అద్భుతమైన పథకాలు చేపట్టి మళ్ళీ అధికారంలో రావటానికి ముందంజలో ఉన్నాడు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనులు బాగా చేస్తున్నారా?
ఎమ్మెల్యే గారు ఉన్న వరకే ఆయన జగన్మోహన్ రెడ్డి ఏవైతే పథకాలు చేపట్టాడో అదే పథకాలు ఇక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూడా కంటిన్యూ చేశారండి.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మా వైఎస్ఆర్పి పార్టీ రావాలనుకుంటున్నామండి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఇన్ఛార్జి గారైనటువంటి బుర్రా మధుసూదన్ రావు గారు ఒక సామాజిక వర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీసీకి టికెట్ ఇవ్వాలి. ఆ గతంలో ఒక రెండు కులాలే ఇక్కడ పరిపాలన సాగించాయి గత స్వతంత్రం కాడ నుంచి. ఈసారి సామాజిక సమీకరణాల ప్రకారం ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీసీకి అయినటువంటి బుర్రా మధుసూదనరావు యాదవ్ గారికి ఇక్కడ ఒక అవకాశం కల్పించారు. ఆ అవకాశాన్ని ఆయన పూర్తిగా సద్వినియోగం చేసుకుంటాం. దానికి తోడు మేము కూడా కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేసి ఆయన్ని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈసారి C M
C M Y S Jaganmohan Reddy hundred percent Jaganmohan Reddy గారు గెలుపొందుతారు.
నమస్తే, మీ పేరేంది?
నా పేరు శ్రీకాంత్.
అధికారంలోకి ఈసారి ఏ పార్టీ రావాలనుకుంటారు?
వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీనే రావాలి.
జగన్ గారి పరిపాలన బాగుందా?
బాగుంది.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో మంచి జరిగిందండి. మాకు ఇళ్ళ ప్లాట్ ఇచ్చారు, పిల్లలకు అమ్మఒడి వస్తుంది, మా అమ్మకు పెన్షన్ వస్తుంది.
ఏం జరిగింది? మరి ఈ ప్రభుత్వం కావాలనుకుంటున్నా, ఏమైనా ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నాను.
ఈసారి మళ్ళీ మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
బుర్రా మధుసూదన్ యాదవ్ గారు,
ఏ పార్టీ అయినా?
వైసీపీ.
మరి సీఎం
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది, సూపర్గా ఉంది.
మరి ఈసారి ఎవరు కావాలనుకుంటున్నారు సీఎం?
మళ్ళీ జగనే సీఎం కావాలనుకుంటున్నాను నేను.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
నాకు నాకు అన్ని జరిగింది కానీ నాకు ఇల్లు ఒకటి రాలేదు సార్.
మీ నియోజకవర్గంలో
నాకు అన్ని వచ్చినాయి, అమ్మ బడి పడ్డాయి, అమ్మ బడి పడ్డాయి. ఆటో డ్రైవర్ నేను, నాకు ఆటో డబ్బులు పడ్డాయి సార్.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
నేను బుర్రా మధుసూదన్ యాదవ్ కావాలని కోరుకుంటున్నాను సార్.
ఆయన ఏ పార్టీ?
ఆయన Y C P party sir.
Please subscribe dot news.